ఈ మధ్య కాలంలో south to north, north to south అంటూ హీరోయిన్స్ ఎక్స్చేంజ్ మేళాలా కనిపిస్తుంది. ఉత్తరాది భామలు దక్షిణాది వైపు రావటం, ఇక్కడ భామలు అక్కడికి వెళ్లి సత్తా చాటడం అన్నది ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్లుగా నీరాజనాలు అందుకుంటున్న దీపికా పదుకొనే కల్కి 2898 ADతో, ట్రిపుల్ ఆర్తో ఆలియా భట్ టాలీవుడ్లో లాంచ్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ భామలిద్దరికీ టాలీవుడ్లో జోరుగా అవకాశాలు వస్తున్నాయి. కానీ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఇటీవలే సోనాక్షి సిన్హా కూడా జటాధరతో లాంచ్ అవుతుంది. ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తుంది. వాస్తవానికి లింగా సినిమాతోనే సోనాక్షి సౌత్ లో లాంచ్ అయింది. కానీ అప్పుడు కొనసాగలేదు. తాజాగా సౌత్ మార్కెట్ డిమాండ్ చూసి ముందుకొస్తుంది. అలాగే కియారా అద్వానీ సౌత్ కంటే ముందే బాలీవుడ్ లో ఫేమస్ అయింది. ఇటీవల రిలీజ్ అయిన గేమ్ చేంజర్ లోనూ నటించింది. జాన్వీ కపూర్ అయితే టాలీవుడ్ స్టార్ హీరోలే టార్గెట్ గా పనిచేస్తోంది. ఇప్పటికే తారక్తో దేవరలో నటించింది. ప్రస్తుతం రామ్ చరణ్ 16వ చిత్రంలో నటిస్తోంది. అలాగే జాన్వీ సిస్టర్ ఖుషీ కపూర్ కూడా కోలీవుడ్ లో లాంచింగ్ ప్రయత్నాల్లో ఉన్నట్లు సమాచారం. ఇలా బాలీవుడ్ భామల విలువ సౌత్ లో కనిపిస్తుంది. ఇక సౌత్ నుంచి నార్త్ లో సత్తా చాటుతున్న వాళ్ళలో రష్మిక మందన్న ముందు వరుసలో ఉంది. 3 ఏళ్ల క్రితం గుడ్ బై తో హిందీలోకి ఎంట్రీ ఇచ్చిన రష్మిక ఇప్పుడే స్థానంలో కొనసాగుతుందో చెప్పాల్సిన పని లేదు. ఇటీవలే చావాతో గొప్ప చారిత్రాత్మక విజయం అందుకుంది. ప్రస్తుతం లైన్లో 3-4 సినిమాలున్నాయి. అలాగే సాయి పల్లవి ప్రతిష్టాత్మక చిత్రం రామాయణంలో సీత పాత్రలో నటిస్తోంది. ఎంతో మంది బాలీవుడ్ భామలున్న నితేష్ తివారీ ఏరి కోరి మరీ సాయి పల్లవిని తీసుకున్నారు. అలాగే యంగ్ బ్యూటీ శ్రీలీల కూడా బాలీవుడ్ డెబ్యూ కూడా ఫిక్స్ అయింది. అమ్మడి ఎనర్జీ బాలీవుడ్ కి కనుక కనెక్ట్ అయితే మామూలుగా ఉండదు. అలాగే కీర్తి సురేష్ కూడా హిందీ సినిమాలతో పాటు వెబ్ సిరీస్లోనూ నటిస్తోంది.